జై శ్రీకృష్ణ. సాంగత్య దోషం ఎలా ఉంటుంది? మన పెద్దలు ఏం చెప్తారు? సజ్జనుల సాంగత్యం చేయమని, దుష్టుల సాంగత్యం వీడమని. అయితే భీష్మాచార్యులు వారు కురుక్షేత్ర రణరంగంలో తీవ్రమైన బాణాల దాటికి తట్టుకోలేక అసహ్యం మీద ఉన్నారట. అప్పుడు పాండవులందరినీ పిలిచి హితబోధలు చేస్తున్నారట. అప్పుడు పాంచాలి చిన్న నవ్వు నవ్విందట. భీష్ముడు పాంచాలి వైపు చూసి, అమ్మా నువ్వు మహాపతివ్రతవు, నువ్వు నవ్వావంటే ఏదో అందులో ఒక అర్థం ఇమిడే ఉంటుంది అన్నట. అప్పుడు పాంచాలి ఇలా చెప్పిందట, భీష్మ పితామహ, కౌరవ సభలో నన్ను అన్ని నిందావాక్యాలు పలుకుతూ ఉంటే మీరు నోరు విప్పలేదు, కానీ ఈరోజు ధర్మసూత్రాలు వల్లిస్తున్నారేంటి అని చెప్పిందట పాంచాలి. అప్పటిలో నేను కౌరవులు ఉప్పు తింటున్నాను అంటే ఆ దుర్మార్గపు బుద్ధి నాలో ప్రవేశించింది. కానీ ఈరోజు శరీర బాణాల పరంపరం చేత నా శరీరం అంతా రక్తధారలై ఆ దుర్బుద్ధి అనే గుణం కొట్టుకుపోయింది అని చెప్పేట. భీష్మాచార్యులు అంతటి వాడిపైనే ఆ దుష్టుల సాంగత్యం ప్రభావం చూపిస్తే మనమెంత? దుష్ట సాంగత్యం వీడి సత్సాంగత్యం చేయడం వలన మనలో కూడా దుర్మార్గపు ఆలోచనలు పోయి మంచి ఆలోచనల వైపు మన బుద్ధి పయనిస్తుంది. జై శ్రీకృష్ణ.